హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రుణమాఫీ కాని వారికి గుడ్ న్యూస్ అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి దోహదపడింది అంశాల్లో రైతు రుణమాఫీ ప్రధానమైంది. ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలో వచ్చిన ఆరు నెలల్లో రైతు రుణమాఫీ హామీపై ఎలాంటి రుణమాఫీ హామీని నెరవేర్చేందుకు కృషి చేశారు. మూడు విడతల్లో రైతులకు ప్రభుత్వం రుణమాఫీ చేసింది. మొదటి విడతలో లక్ష, రెండో విడతలో లక్షన్నర, మూడో విడతలో రెండు లక్షల మేర రుణమాఫీ చేసింది. అయితే కొన్ని కారణాల వల్ల కొంతమంది రైతులకి రుణమాఫీ జరగలేదు. ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్బుక్ పేర్లు తప్పు కారణంగా కొందరు రైతులకు రుణమాఫీ కాలేదు. రేషన్ కార్డు ఉన్న వారికి రుణమాఫీ అవుతుందని రుణమాఫీ ప్రభుత్వం విడుదల చేసింది. మార్గదర్శకాలలో ఉంది. దీంతో రేషన్ కార్డు లేని కారణంగా మరికొంతమంది రైతులకు రుణమాఫీ కాలేదు. ఈ క్రమంలో రుణమాఫీ రైతులకు సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. రేషన్ కార్డులే రైతులకు రుణమాఫీ లైన్ క్లియర్ చేయనుంది. దీనిపై క్షేత్రస్థాయిలో లెక్కలు సర్ సర్కారు బయటకు తీసింది. గ్రామాల వారీగా రేషన్ కార్డు లేని రైతు కుటుంబాలకు నిర్ధారణ ప్రక్రియ వ్యవసాయ శాఖ అధికారులు పూర్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షలకు పైగా రేషన్ కార్డులు లేక రుణమాఫీ కాని రైతులు ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ఆధార్ అకౌంట్లో పేర్లు తప్పులు కూడా అధికారులు సరిచేశారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ఇరవై వేల పైగా ఆధార్ బ్యాంక్ అకౌంట్లు తప్పులు అధికారంలో సరిగా లేదారు. దీంతో త్వరలోనే రేషన్ కార్డు లేని ఆధార్ తప్పుల కారణంగా ఆగిన రైతు ప్రభుత్వ రుణమాఫీ చేయనుంది. ఇప్పటికే అర్హత జాబితాను వ్యవసాయ శాఖ సిద్ధం చేసింది. ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే రైతు ఖాతాలోకి డబ్బులు జమ చేయనున్నారు. ఆధార్ తప్పులు, రేషన్ కార్డు లేని దాదాపు ఐదు లక్షల కుటుంబాలకు లబ్ధి చేరనుంది. ఈ మొత్తం ఐదు వేల కోట్లకు రైతు ఖాతాలో కాంగ్రెస్ ప్రభుత్వం చేయనుంది. కాగా రైతు రుణమాఫీ జూలై పద్దెనిమిదిన ప్రభుత్వం ప్రారంభించిన విషయం తెలిసిందే. మొదటి విడత భాగంగా లక్ష వరకు రుణాలు పదకొండు పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల మంది రైతు ఖాతాలోకి ఆరు వేల కోట్ల నిధులు జమ చేసింది. జూలై ముప్పైన రెండో విడత భాగంగా ఒక లక్ష నుంచి లక్ష యాభై వేల వరకు ఉన్న రుణాన్ని ఆరు లక్షల నలభై వేల మంది రైతు ఖాతాలోకి ఆరు వేల తొంభై కోట్ల నిధులు జమ చేసింది. ఈ రెండు విడతల్లో కలిపి పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు విడుదల చేసింది. ఆగస్టు పదిహేడున ఇక మూడో విడత భాగంగా ఒకటి పాయింట్ ఐదు లక్షల నుంచి రెండు లక్షల వరకు రుణాలు ఉన్న రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేసింది. అయితే రెండు లక్షల పై ఉన్న రుణాలను రైతు ఖాతాలోకి డబ్బులు కానట్లయితే తెలుస్తుంది. కేవలం రెండు లక్షల లోపు ఉన్న వారికే రుణమాఫీ సాయం అందినట్టు సమాచారం తెలిసింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.